Hi hello friends, very good evening అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేసి మనకి ఆల్రెడీ బుక్ అయిందండి, హైదరాబాద్కి అయితే వెళ్తుంది. డబ్ల్యూ టెన్ అనమాట. Okay, two thousand fifteen model బండి అయితే టోటల్గా వెల్ మెయింటైన్ కార్ అండి, ఫస్ట్ ఓనర్ బండి. ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి మనకి వెహికల్ చూశారు కదండి, total bumper to bumper untouch vehicle అండి ఇది. ఓకే, స్టెప్నీ కూడా మంచి స్టెప్నీ అయితే ఉంది. వెహికల్ టోటల్గా చూసుకోండి, చాలా బెస్ట్ వెహికల్ అయితే తీసిచ్చాను నేను. ఓకేనా, ఇవాళ వచ్చేసి మనకి ఫ్రెండ్స్ ఈ బండి అయితే బయలుదేరుతుంది హైదరాబాద్కి ఢిల్లీ నుంచి. ఓకే, వెహికల్ అయితే మంచి వెహికల్ అయితే ఇప్పించానండి నేను. టోటల్గా బండి bumper to bumper untouch vehicle అనమాట. చాలా మంచి vehicle, two thousand fifteen model. ఒక మంచి ప్రైస్కి అయితే ఇప్పించాను, అనుకున్న ప్రైస్ కంటే కూడా. సో వెహికల్ అయితే మనకి నైంటీ థౌజండ్ అయితే నడిచిందండి. మన మహేష్ గారు అయితే బుక్ చేసుకున్నారు దీన్ని. అడ్వాన్స్ కొట్టడము అండ్ డబ్బులు పంపించడం అన్నీ అయిపోయినాయి. సో దీనికి సంబంధించి కొంచెము ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా యాడ్ చేసి పంపిస్తున్నాను నేను వెహికల్కి, గార్డు, ఫుట్ రెస్ట్ అలాంటివి. ఓకేనా, వెహికల్ టోటల్ అయితే బాగుందండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తాను ముందు ముందు. చూశారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే మనకి గుడ్గాంకి అయితే చేరుకునింది. గుడ్గాం చేరుకున్న తర్వాత ఈ విధంగా కంటైనర్లు అయితే ఎక్కిస్తారండి బండి. ఓకే, గార్డ్స్ అన్నీ ఫిట్ చేసాము. సో బండి అయితే చూసారు కదా, ఎలా ఎలా అయితే మనం వీడియోలో చెప్పడం అయితే జరిగిందో సేమ్ అండి, ఏం మార్పు అయితే లేదు. కస్టమర్ కూడా చాలా హ్యాపీ అయ్యారనమాట. అది విషయం. Total bumper to bumper untouch vehicle, చాలా బాగుంది బండి అయితే, వెల్ మెయింటైన్ కారు, చాలా స్మూత్గా ఉందండి. ఇంజన్ ఇంజన్ మొత్తం అంతా బాగుంది. ఈ విధంగా కంటైనర్లో అయితే ఎక్కిస్తున్నాము. ఇక్కడ నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్తుంది. హైదరాబాద్లో కస్టమర్ అయితే రిసీవ్ చేసుకుంటారండి. ఓకేనా, చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు నన్ను, వెహికల్స్ మనం ఎలా నమ్మాలి ఏంటంటే, సార్ ఒక్క నిమిషం అండి, ఎవరికైనా కానీ నేను చెప్పేది ఏంటంటే, నమ్మినా నమ్మకపోయినా ఏంటంటే వెహికల్స్ అయితే నేను అమ్ముతున్నాను, వెహికల్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు యూట్యూబ్ కంటే నేనైతే ఫేస్ చూపించి మాట్లాడుతున్నాను. సో ఇంతకు మించి ఇంకా నమ్మకం కావాలంటే నేనైతే అందరినీ నమ్మించలేను, సారీ, దయచేసి ఏమనుకోవద్దండి. ఓకేనా, ఇక్కడ పూర్తిగా పేమెంట్ చేయకుండా ఎవరు కూడా మనకి బండి హ్యాండ్ ఓవర్ చేయరు ఓనర్స్ అని వాళ్ళు. ఐదు వేలు తగ్గినా కానీ మనకు వాళ్ళు ఇవ్వరు అనమాట. సో టోటల్ పేమెంట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతే వాళ్ళు సిగ్నేచర్ చేసి మనకైతే డాక్యుమెంట్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసి బండి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది విషయము. ఒక వారం పది రోజులు పదిహేను రోజుల లోపల మనం ఎన్ఓసి అయితే అప్లై చేసి కస్టమర్కి బై పోస్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. Okay friends, thank you so much అండి. మీ నమ్మకానికి చాలా చాలా ధన్యవాదాలు. మహేష్ గారు అయితే మనల్ని పూర్తిగా నమ్మి టోటల్ అమౌంట్ అయితే పంపించారు. ఆల్మోస్ట్ అందరు కస్టమర్లు ఇలానే నాకు ఇక్కడికి ఢిల్లీకి వచ్చే వాళ్ళు తక్కువ అండి. సో ఆల్మోస్ట్ డైరెక్ట్ బండ్లు తెప్పించుకునే వాళ్ళు ఎక్కువ అనమాట. ఓకేనా, okay friends, thank you so much. మీ నమ్మకానికి మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, మన సబ్స్క్రైబర్స్కైనా కానీ వ్యూవర్స్కైనా కానీ. ఇంకా మంచి మంచి వెహికల్స్ ఇంకా ముందు ముందు అయితే తీసుకొస్తానండి. Thank you so much friends. Dhamaka మోడల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను.